జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలు, వాటి కారణంగా ఏర్పడిన వరద నీటి ప్రవాహ పరిస్థితిని జిల్లా ఎస్పీ కె నారాయణ రెడ్డి ఈ రోజు క్షుణ్ణంగా సమీక్షించారు. రాబోయే రోజుల్లో కూడా మరింతగా భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో జిల్లా ప్రజలు ఎంతో అప్రమత్తంగా ఉండాలని ఎస్పీ సందర్భంగా సూచించారు. జిల్లా ఎస్పీ కె నారాయణ రెడ్డి మాట్లాడుతూ పోలీసు అధికారులు వెంటనే తమ తమ పోలీస్ స్టేషన్ల పరిధిలోని వాగులు, కుంటలు, చెరువుల్లోని వరద నీటి ప్రవాహంపై నిరంతరం దృష్టి పెట్టాలని ఆదేశించారు. మరింత పటిష్టంగా బందోబస్తు నిర్వహించాలని, ముందస్తు జాగ్రత్త చర్యలను పటిష్టం చేయాలని సూచించారు. ముఖ్యంగా రాకపోకలకు ఆటంకం కలిగించేలా పొంగి పొర్లుతున్న వాగులు మరియు నాలాల దగ్గర రోడ్లను బ్లాక్ చేయాలని ఆదేశించారు. ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు అధికారులు, ఇతర శాఖల అధికారులు మరియు గ్రామాల ప్రజలతో కలిసి సమన్వయంతో పనిచేయాలని కోరారు. బందోబస్తు విధులలో పాల్గొనే సిబ్బంది మరియు అధికారులు తప్పకుండా రెయిన్ కోట్లను వినియోగించి తగు జాగ్రత్తలు పాటించాలని ఎస్పీ తెలిపారు.